ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈ రోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన గవాయ్పై దాడి జరిగి 10 రోజులు కావస్తున్న ముద్దాయిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని దర్శి MRPS నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరు యోగేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా MRPS దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరు యోగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన గవాయ్పై దాడి జరిగి వారమవుతున్నా ఇంతవరకు ముద్దాయిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పుడైనా స్పందించి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రి చట్టపరమైన చర్య తీసుకొని అతనిపై SC ST atrocity act case నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికే రక్షణ లేకపోతే సాధారణ ప్రజలకు ఎలాంటి రక్షణ కల్పిస్తారని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ దళిత సంఘాల నాయకులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ, గన్నిపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోసే, రాచపూడి సునీల్, సంజు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగించాలి అంబేద్కర్ బాబా
ఆలోచన విధానం కొనసాగించాలి. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగించాలి.
కొనసాగించాలి,
అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అరెస్ట్ చేయాలి.
కొనసాగించాలి,
సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై చేసిన ముద్దాలను అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడి ముద్దాలను కోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడులను ఖండిస్తూ MRPS దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి మా మిత్రుడు గూడూరు యోగేశ్వర మాట్లాడుతూ కోరుతున్నాం.
సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన ఒక బూటుతోటి దాడి చేయడం అనేది చాలా మన తెలుగు రాష్ట్రాలు సిగ్గుపడాల్సిన విషయం. మరి అలాంటి గొప్ప వ్యక్తి మీదనే బూటుతోటి దాడి చేయడం అనేది రెండు తెలుగు రాష్ట్రాల ముందు సిగ్గుపడాలని తెలియజేస్తూ, ఇలాంటి చర్యలు నెక్స్ట్ కొనసాగకుండా ఉండాలంటే ఇలాంటి దాడి చేసిన వాళ్ళని ఇమ్మీడియట్లీగా అరెస్ట్ చేసి వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేయాలని రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ MRPS ద్వారా తెలియజేసుకుంటున్నాం.